అందరికీ వందనం. ఈరోజు అనగా ఆగస్ట్ 10వ తేదీ 2025 ఈనాడు దినపత్రిక సండే మ్యాగజైన్లో వచ్చినటువంటి పదవినోదం సమాధానాలు చూద్దాం. ముందుగా ఆధారాలు. 1 అడ్డం బహుమతి, 3 అక్షరాలు రావాలి, కానుక సరిపోతుంది. నెక్స్ట్ 1 నిలువు ఒక రకం విషం, ఇది కూడా 4 అక్షరాలు రావాలి. మనకు మొదటి అక్షరం కా వచ్చింది కాబట్టి కాలకూట. నెక్స్ట్ 12 అడ్డం మంచినీళ్ళ కోసం సన్నని మెడ కలిగిన మట్టి పాత్ర, 2 అక్షరాలు రావాలి. మనకు కూ ఆల్రెడీ వచ్చేసింది కాబట్టి కూజ సరిపోతుంది. నెక్స్ట్ 2 నిలువు కక్ష ద్వేషం, 2 అక్షరాలు రావాలి, కసి సరిపోతుంది. నెక్స్ట్ 8 అడ్డం కొప్పు ముడి, 2 అక్షరాలు రావాలి. మనకు సి ఆల్రెడీ వచ్చింది కాబట్టి సిగా. నెక్స్ట్ 9 నిలువు కిటికీ, 3 అక్షరాలు రావాలి. మనకు గా మొదటి అక్షరం వచ్చింది కాబట్టి గవాక్షం. నెక్స్ట్ 13 అడ్డం ప్రసిద్ధి ఖ్యాతి, వా మొదటి అక్షరం వచ్చింది, 2 అక్షరాలే రావాలి, వాసి సరిపోతుంది. 15 అడ్డం 2 అక్షర రొమ్ము, 2 అక్షరాలు రావాలి. మనకు రెండో అక్షరం క్షం వచ్చింది, సో వక్షం రాస్తే సరిపోతుంది. నెక్స్ట్ 15 నిలువు వేగం, వేగంలో మనకు వా మొదటి 2 అక్షరాలు రావాలి, వా మొదటి అక్షరం వచ్చేసింది కాబట్టి వడి సరిపోతుంది. నెక్స్ట్ 19 అడ్డం గుండు తలవాడు ముండితుడు, 2 అక్షరాలు రావాలి. రెండో అక్షరం మనకు డి వచ్చింది కాబట్టి బోడి సరిపోతుంది. తర్వాత 19 నిలువు నేర్పడం బోధించడం, 3 అక్షరాలు రావాలి. మనకు బో మొదటి అక్షరం వచ్చేసింది కాబట్టి బోధన సరిపోతుంది. నెక్స్ట్ 24 అడ్డం అమృతం, 2 అక్షరాలు రావాలి. రెండో అక్షరం ధా వచ్చింది మనకు కాబట్టి సుధా సరిపోతుంది. నెక్స్ట్ 28 అడ్డం మదిలో హృదయంలో 4 అక్షరాలు రావాలి. మనసులో సరిపోతుంది. నెక్స్ట్ 24 నిలువు పూల తీగ 4 అక్షరాలు రావాలి. సుమ అనే 2 అక్షరాలు మనకు ఆల్రెడీ వచ్చేసింది కాబట్టి సుమ లత, లత అంటే తీగ, సుమ అంటే పుష్పం. సో సుమలత సరిపోతుంది. 24 నిలువు 4 అక్షరాలు. నెక్స్ట్ 36 అడ్డం తపస్సు 2 అక్షరాలు రావాలి. మనకు తా మొదటి అక్షరం ఆల్రెడీ వచ్చేసింది కాబట్టి తపం సరిపోతుంది. నెక్స్ట్ 37 నిలువు బురదే కానీ చివర 0 లేదు, 2 అక్షరాలు రావాలి. మనకు పం మొదటి అక్షరం వచ్చేసింది కాబట్టి పం కం అంటే బురద, కానీ ఇక్కడ 0 రాయకూడదు అన్నారు కాబట్టి పంక రాస్తే సరిపోతుంది. నెక్స్ట్ 41 అడ్డం కోతి 2 అక్షరాలు రావాలి. కా మొదటి అక్షరం వచ్చింది కాబట్టి కప్పి రాస్తే సరిపోతుంది. నెక్స్ట్ 42 నిలువు పినతండ్రిలో సగం 2 అక్షరాలు రావాలి. మనకు పి మొదటి అక్షరం వచ్చేసింది కాబట్టి పినా అని రాస్తే సరిపోతుంది. నెక్స్ట్ 47 అడ్డం శనగలో ఆభరణం, శనగ అన్న పదంలో ఒక ఆభరణం దాగి ఉందంట, 2 అక్షరాలు రావాలి. నగ సరిపోతుంది ఎందుకంటే మనకు నా మొదటి అక్షరము ఆల్రెడీ వచ్చింది కూడా కాబట్టి సరిపోతుంది. నెక్స్ట్ 48 నిలువు భూమిలో ఖనిజ సంపదను తవ్వి తీసే ప్రాంతం నెలవు 2 అక్షరాలు రావాలి. గా మొదటి అక్షరం వచ్చింది, గని సరిపోతుంది. నెక్స్ట్ 51 అడ్డం. ఈ 51 అడ్డం నేను చాలా ప్రయత్నం చేశానండి, నాకు రాలేదు. పెద్దలు ఎవరైనా మీకు తెలిసినట్లయితే మీరు కామెంట్లో తెలియచేయండి. నేను షార్ట్లో కూడా అడిగాను, ఎవరు చెప్పలేదు. సో నేను ప్రతి వారం కొత్త పదాలు కొన్ని చెప్తా ఉంటాను కదండి. ఈ వారం నాకు తెలిసి ఇదే కొత్త పదం ఎవరైనా చెప్తే నేను తెలుసుకుంటాను. మిగతా అన్ని పదాలు చాలా ఈజీగానే ఉన్నాయి. సో దయచేసి ఈ పదాన్ని చెప్పండి, నేను ఈ వారం ఈ పదము తెలుసుకుంటాను.
51 యాక్చువల్గా ఆధారం వచ్చి ధిక్కారం తిరస్కారం 4 అక్షరాలు రావాలి. మామూలుగా అయితే నిరాకరించు అని వస్తుంది, కానీ ఇక్కడ అంత స్పేస్ లేదు, వేరే పదం నాకు సెట్ కావట్లేదు. కాబట్టి దయచేసి 51 అడ్డం కామెంట్లో తెలియచేయండి. నెక్స్ట్ 38 నిలువు మజ్జిగ చిలికితే వచ్చేది. మజ్జిగ చిలికితే వచ్చేది నవనీతం. దీనికి పర్యాయ పదము దధిసారం. ఇక్కడ ఆధారాలకు సరిపోతుందన్నమాట. సో 38 నిలువు దధిసారం. నెక్స్ట్ 43 అడ్డం తోబుట్టినవాడు తోడబుట్టినవాడు అగ్రజుడు. సో అధిక అంటే సరిపోతుంది. ఇంకా వేరే పదం ఏది ఇక్కడ సెట్ కాదండి, అందుకని నేను అధిక అని రాశాను. మీకు వేరే ఏదైనా కొత్త పదాలు ఈ రెండు ప్లేసెస్లో వచ్చి దాని ఆధారంగా 51 పూర్తి అయింటే దయచేసి నా కామెంట్లో తెలియచేయండి. 29 నిలువు కళ్ళు 2 అక్షరాలు రావాలి. మనకు మొదటి అక్షరం సు మనసులో వచ్చేసింది కాబట్టి సురా సరిపోతుంది. నెక్స్ట్ 34 అడ్డం కల్పన కూర్పు ప్రబంధం. 3 అక్షరాలు రావాలి. మనకు రా మొదటి అక్షరం వచ్చింది కాబట్టి రచనం సరిపోతుంది. నెక్స్ట్ 25 నిలువు తలంపు యోచన. ఆలోచన 4 అక్షరాలు రావాలి. ఇక్కడ 25 నిలువుకు ఆధారాలలో 2 అక్షరాలని ఇచ్చారండి, కానీ ఇక్కడ జాగా మాత్రం 4 అక్షరాలకి ఇచ్చారు. కాబట్టి ఇక్కడ ఒక చిన్న మిస్టేక్, ప్రింట్ మిస్టేక్ పడింది. సో 25 నిలువు 4 అక్షరాలండి, 2 అక్షరాలు కాదు. ఆలోచన రాస్తే సరిపోతుంది. 25 అడ్డం వసంతం 3 అక్షరాలు రావాలి. ఆ మొదటి అక్షరం వచ్చింది, ఆమని సరిపోతుంది. నెక్స్ట్ 25 అడ్డం అయిపోయింది. నెక్స్ట్ 20 నిలువు మాతృమూర్తికి వత్తు లోపం. మాతృమూర్తి అంటే అమ్మ, అమ్మలో వత్తు లోపం అంటే మాకు మా వత్తు రాయకూడదు, 2 అక్షరాలే అమ్మ అని రాస్తే సరిపోతుంది. నెక్స్ట్ 20 అడ్డం కోసల దేశ రాజధాని. కోసల దేశ రాజధాని అయోధ్య. సో 3 అక్షరాలు అయోధ్య సరిపోతుంది. 16 నిలువు. తల్లి గర్భం ద్వారా పుట్టలేదని సీతకు ఈ పేరు. 4 అక్షరాలు రావాలి. అయోనిజ అనే పదం సరిపోతుంది. నెక్స్ట్ 30 అడ్డం పుట్టుక. 3 అక్షరాలు రావాలి. జ మొదటి అక్షరం వచ్చింది కాబట్టి జననం సరిపోతుంది. నెక్స్ట్ 31 నిలువు హసనం. 2 అక్షరాలు రావాలి. మొదటి అక్షరం నా వచ్చింది, నవ్వు సరిపోతుంది. 26 నిలువు వృక్షవాటిక తోట. 2 అక్షరాలు రావాలి. వనం సరిపోతుంది. నెక్స్ట్ 26 అడ్డం పంక్తి. పంక్తి అంటే వరస, 3 అక్షరాలు రాయాలి. సో పంక్తి వరస సరిపోతుంది. నెక్స్ట్ 21 నిలువు వేలి కొన నుంచి మోచేయి వరకు కొలత. 2 అక్షరాలు రావాలి. మూర సరిపోతుంది. నెక్స్ట్ 27 నిలువు సమయానికి తోచినట్లుగా వ్యవహరించే నేర్పు. 5 అక్షరాలు రావాలి. సమయస్ఫూర్తి సరిపోతుంది. నెక్స్ట్ 35 అడ్డం కన్ను. 3 అక్షరాలు రాయాలి. నయనం సరిపోతుంది. 44 అడ్డం సమవర్తి ముందు సగం వెనక, వెనక సగం ముందు. అంటే సమవర్తిలో 4 అక్షరాలు ఉన్నాయి. మొదటి 2 అక్షరాలు లాస్ట్ వస్తాయి, లాస్ట్ 2 అక్షరాలు ఫస్ట్ వస్తాయి. అప్పుడు ఎలా వస్తుందంటే వర్తి సమ అని వస్తుంది. సో 44 అడ్డం వర్తి సమ. నెక్స్ట్ 49 అడ్డం, సారీ 44 నిలువు చూద్దాం. వెల్లువ,
వరద.
నెక్స్ట్ 49 అడ్డం నక్షత్రం, 2 అక్షరాలు రావాలి. రా మనకు 2 అక్షరంగా వచ్చేసింది కాబట్టి తార రాస్తే సరిపోతుంది. నెక్స్ట్ 52 అడ్డం నలచక్రవర్తి భార్య. నలచక్రవర్తి భార్య పేరు దమయంతి, 4 అక్షరాలు సరిపోతుంది. నెక్స్ట్ 45 నిలువు చూద్దాం. కాలం, కాలం 3 అక్షరాలు రాయాలి. సమయం సరిపోతుంది. 40 నిలువు డెంగీ జ్వరం దీనివల్ల వస్తుంది, దోమకాటు వల్ల వస్తుంది. సో 40 నిలువు ఆన్సర్ దోమ. 32 అడ్డం మధువు సారాయి, 3 అక్షరాలు రావాలి. ఇక్కడ క్లూస్ ఆధారంగా మదిర అని రాస్తే సరిపోతుందండి. సో 32 అడ్డం మదిర. 23 నిలువు శయనం కనుమోడ్పు. శయనం కనుమోడ్పు అంటే నిదుర, నిద్ర అని కూడా రాయొచ్చు, కానీ ఇక్కడ నిదుర అని రాస్తే సరిపోతుంది. నెక్స్ట్ 22 అడ్డం తేనె డాష్ ఆంగ్లంలో అంటే తేనెను ఆంగ్లంలో ఏమంటారు అంటే హనీ అంటారు. సో 2 అక్షరాలు హనీ రాస్తే సరిపోతుంది. నెక్స్ట్ 18 నిలువు కొండబిలం డాష్ అడవి జంతువుల ఆవాసం, 2 అక్షరాలు రావాలి. గుహ రాస్తే సరిపోతుంది. నెక్స్ట్ 17 అడ్డం వర్ణం, వర్ణం 2 అక్షరాలు రాయాలి. వర్ణం అంటే రంగు. 17 అడ్డం రంగు సరిపోతుంది. నెక్స్ట్ 6 నిలువు వంశాన్ని నిలబెట్టేవాడు, వంశాంకురం అనే పదం ఇక్కడ సరిపోతుంది. నెక్స్ట్ 11 అడ్డం పార్వతి. మనకు రెండో అక్షరం శ్యామ్ అని వచ్చింది కాబట్టి, మొదటి అక్షరం శ్యామ్ అని వచ్చింది కాబట్టి శాంభవి అనే పేరు పార్వతి పేరు సరిపోతుంది. నెక్స్ట్ 7 నిలువు మహానటి, మహానటి పేరు సావిత్రి. 7 నిలువు 3 అక్షరాలు సావిత్రి సరిపోతుంది. నెక్స్ట్ 5 అడ్డం సత్యం సుందరం మధ్య, సత్యం శివం సుందరం కాబట్టి 5 అడ్డం 2 అక్షరాలే శివం అని రాస్తే సరిపోతుంది. నెక్స్ట్ 14 అడ్డం నూరి చేతులకు పెట్టుకునే ఎర్రగా పండే ఆకు, అందరికీ తెలిసిందే గోరింటాకు. 14 అడ్డం 4 అక్షరాలు గోరింటాకు. 10 నిలువు గడుసు పిల్ల, తేమ పోయిందా, సో ఆరిందా, ఆరింది అని కూడా రాయొచ్చు. అక్కడ చుట్టూ వేరే పదాలు లేవు కాబట్టి ఆరింది అని కూడా రాయొచ్చండి. 10 నిలువు 3 అక్షరాలు ఆరింది. 3 అడ్డం పలు వరసను పోల్చి చెప్పే గింజలు. నేను దానిమ్మ అనుకుంటున్నానండి, ఇది కరెక్టో కాదో నాకు చిన్న డౌట్ ఉంది. ఎందుకంటే అందులో గింజలు కూడా మన పళ్ళలాగే ఒక పద్ధతిలో అమరి ఉంటాయి కాబట్టి ఇది కాక వేరే పదం ఏదన్నా అయితే దయచేసి నా కామెంట్లో తెలియచేయండి. సో 3 అడ్డం నేను దానిమ్మ అనుకుంటున్నాను, అది కాదు అనుకుంటే నాకు వేరేది తెలియచేయండి. నెక్స్ట్ 4 నిలువు ఈ చెట్టు కాయల రసంతో పులిహోర చేస్తారు. నిమ్మకాయల రసంతో కాబట్టి 4 నిలువు నిమ్మ. 39 అడ్డం అడ్డం 24తో భూమి. మనకు అడ్డం 24 ఏమొచ్చింది? సుధా అని వచ్చింది కాబట్టి వసుధ అంటే భూమి. మనం వా అన్న అక్షరము 39వ గడిలో రాస్తే సరిపోతుందండి. నెక్స్ట్ 46 నిలువు కోరిక మనోరథం. చాలా పదాలు ఉన్నాయి, బట్ మనకి ఇక్కడ సరిపోయేది పదం వచ్చి ఆశ. ఆశ అన్న పదం కోరికకు 46 నిలువుకు సరిపోతుంది. నెక్స్ట్ 50 అడ్డం చప్పుడు రెండు అక్షరాలు రావాలి. మనకు మొదటి అక్షరం చా వచ్చింది కాబట్టి శబ్దం సరిపోతుంది. అంతేనండి, పదబంధం మొత్తం పూర్తయిపోయింది. ఈ వారం నాకు తెలిసి అన్నీ ఈజీ పదాలే. ఒక్కటి 51 అడ్డం నాకు తెలియలేదు. సో మీరు ఎవరైనా చెప్తే నేను తెలుసుకుంటాను. మిగతా సమాధానాలు మీకు నచ్చినట్లయితే నా వీడియోను లైక్ చేయండి. అలాగే మీ బంధువులకి, మీ స్నేహితులకి షేర్ చేయండి. మరియు జయసాయి అనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు ఈ వీడియో, నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీరు సమాధానాలు చూసుకోవచ్చు. నేను ప్రతి ఆదివారం ఈ సమాధానాలు పంపిస్తానండి. దాదాపు అన్ని ప్రముఖ దినపత్రికలలో వచ్చేటటువంటి పద వినోదాలు పూర్తి చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాను. కాబట్టి జయసాయి అనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.